మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. Manchu Manoj, Manchu Mounika, Manchu Mohan Babu, Manchu Vishnu, అసలు వీళ్ళ నలుగురి మధ్య ఏం జరుగుతుంది? ఎందుకు వీళ్ళు రోడ్డును పడి అలా గొడవలు పడుతున్నారు? ప్రజల్లో అనే ఒక సందిగ్ధ వాతావరణం అయితే నెలకొంది. గత కొన్ని రోజుల నుంచి తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా వీళ్ళ పేర్లు అయితే బాగా వైరల్ అవుతున్నాయి. అసలు వీళ్ళ నలుగురి మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయి అనేది చర్చించుకున్నాం. అదేవిధంగా ఈరోజు అయితే జనసేన పార్టీలోకి మంచు మనోజ్, మంచు మౌనికారెడ్డి వీళ్ళిద్దరూ జాయిన్ కాబోతున్నట్టుగా ఒక వార్తలు అయితే రావడం జరిగింది. సో ఈ వార్తలకైతే ఈ రోజు అయితే కంక్లూడింగ్ ఇచ్చే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో కంక్లూడింగ్ ఎక్కడంటే నంద్యాలలో శోభా నాగిరెడ్డి ఏదైతే వాళ్ళ మామగారు ఉన్నారో, మంచు మనోజ్ గారి మామగారు అత్తగారు, సో వాళ్ళైతే జయంతి వేడుకలు అయితే నంద్యాలలో జరగబోతున్నాయి. ఈ నంద్యాల వేడుకల్లో భాగంగా ఇప్పుడు ఈరోజు మంచు మౌనికారెడ్డి, మంచు మనోజ్ వీళ్ళిద్దరూ జనసేన పార్టీలోకి వెళ్తున్నారన్నట్టుగా ప్రకటించబోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అసలు ముందుగా వీళ్ళ నలుగురికి ఎందుకు గొడవలు వస్తున్నాయి, అదేవిధంగా వీళ్ళు జనసేన పార్టీలోకి ఎందుకు వెళ్తున్నారు అనేది మనం మాట్లాడుకుందాము. సో వీళ్ళ నలుగురికి ఎందుకు గొడవలు వస్తున్నాయి అనేది ముఖ్యంగా మనం చూసుకుంటే ఫస్ట్ మంచు మనోజ్కి మొదటి పెళ్ళి అయింది. సో మొదటి పెళ్ళి అయినప్పుడు చాలా హ్యాపీగా ఉన్నట్టుగా మనకు కనిపించింది. బట్ ఆల్రెడీ బిఫోరే మంచు మౌనికకి అదేవిధంగా మంచు మనోజ్కి అయితే వీళ్ళిద్దరి మధ్య ఏదైతే లవ్ అనేది గత కొద్ది కాలంగా నడిచిందంట. బట్ ఇంట్లో చెప్తే అప్పుడు ఒప్పుకోలేదు. అప్పుడు ఫస్ట్ పెళ్ళి వేరే వాళ్ళతో చేశారు. కానీ ఏమైందేమో తెలియదు, కానీ గత కొన్ని రోజుల తర్వాత ఫస్ట్ మ్యారేజ్కి అయితే ఏదైతే మంచు మనోజ్ గారు అయితే విడాకులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మంచు మౌనికారెడ్డి గారు కూడా ఫస్ట్ భర్తకి అయితే విడాకులు ఇవ్వడం జరిగింది. సో విడాకులు ఇచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ ఒకటవుదాము అని అనుకున్నారు. బట్ మళ్ళీ మోహన్ బాబు గారు ఒప్పుకోలేదు. అరే మా అమ్మాయి మనకి ఫ్యామిలీ సెట్ కాదు, అమ్మాయి మన ఫ్యామిలీకి వస్తే గొడవలు అవుతాయి అని మోహన్ బాబు గారు ఎప్పుడు చెప్పినట్టుగా అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా మోహన్ బాబు గారికి ఈ పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఆ కుటుంబంలో ఈ అమ్మాయిని తెచ్చుకోవడానికి అసలు ఇష్టపడలేదంట. సో ఎందుకంటే ఒకప్పుడు పరిటాల రవికి అదేవిధంగా బొమ్మ నాగిరెడ్డికి అయితే మంచి విద్వేషం, అంటే బాగా ఘర్షణ వాతావరణం వాళ్ళిద్దరి మధ్య చాలా ఎక్కువగా ఉండేది. సో పరిటాల రవికి ముఖ్య అనుచరుడులో ఒకళ్ళైన ఏదైతే మంచు మోహన్ బాబు గారు పరిటాల రవికి ముఖ్య అనుచరుడు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సో వీళ్ళిద్దరికీ మంచి రిలేషన్ ఉంది, లైక్ పరిటాల రవికి అదేవిధంగా మంచు మోహన్ బాబుకి, అదేవిధంగా భూమా నాగిరెడ్డికి వీళ్ళకి పడేది కాదు అప్పట్లో. సో ఆ ఇంట్లో అమ్మాయిని తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటే నేను జీర్ణించుకోలేను, నేను ఇమిడి ఇమ్మడలేను, అమ్మాయి మన ఇంటికి వస్తారా, మన ఇంటికి వస్తే గొడవలు అయితే అని మోహన్ బాబు గారు చెప్పినట్టుగా కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. దాని తర్వాత ఇంకెట్టకేలకు కొడుకు ప్రేమ కాదు అంటే తండ్రిని ఎదిరించి కొడుకు అయితే ఆ బొమ్మ మౌనికని పెళ్లి చేసుకున్నారు. సో పెళ్లి చేసుకున్నప్పుడు కూడా చాలా సైలెంట్గా చేసుకున్నారు. మన జూబ్లీస్లోనే ఫిల్మ్ నగర్ రోడ్లో పెళ్ళి అయితే జరిగింది. ఆ పెళ్లి చేసుకున్న సమయంలో కూడా చాలా సైలెంట్గా అయితే పెళ్ళి అయితే అయిపోవడం జరిగింది. సో ఆ పెళ్ళి కూడా మోహన్ బాబు గారు వస్తారా రారా, వస్తారా రారా అని లాస్ట్ దాకా కూడా ఒక కంక్లూడింగ్ అయితే ఉంది. సో ఎనీవే ఆ టైం వచ్చి వాళ్ళిద్దరిని ఆశీర్వదించి మేలకుండా సైలెంట్గా వెళ్ళిపోయారు. కేవలం కొడుకు ప్రేమ, కొడుకు ప్రేమించాడు, కొడుకు మనసును అర్థం చేసుకుని వచ్చారు ఆ టైంలో. సో ఎనీవే వాళ్ళిద్దరి మధ్య అయితే పెళ్లి జరిగింది. సో అప్పటి నుంచి ఈ రెండేళ్ల కాలంలో చాలాసార్లు గొడవలు పడ్డారు అన్నదమ్ములిద్దరు. సో మనం చూసుకోవచ్చు, ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో ఒకప్పట్లో బాగా వైరల్ అయింది. అంటే తమ్ముడిని తనడానికి ఒక ఇంట్లో డోర్లు బద్దలు కొట్టుకుని లోపల రావటం, ఇట్లా మంచు మనోజ్ తీసి ఒక వీడియో పెట్టడం. సో అప్పుడు ఈ వీడియో బాగా హైలైట్ అయింది. సో మా అన్న నన్ను కొట్టడానికి వచ్చారు, ఈ విధంగా మా బంధువుల మీద దాడికి వస్తారు అన్నట్టుగా ఒక వీడియో అయితే బాగా వైరల్ అయింది. సో ఇట్లా అప్పటి నుంచే వీరిద్దరి మధ్య డైలీ గొడవలు అవుతూ ఉండేవి. సో ఏదో కొన్ని కారణాల వల్ల మంచు విష్ణు ఇక్కడి నుంచి దుబాయ్ వెళ్ళిపోవడం జరిగింది. సో అదేవిధంగా ఆ దుబాయ్ వెళ్ళిపోయిన దగ్గర నుంచి మంచు మనోజ్, మంచు మోహన్ బాబు, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కలిసే ఉంటున్నారు. లైక్ మంచు మనోజ్కి చిన్న పాప పుట్టింది, ఆ అమ్మాయికి, ఆ పాపకి 7 నెలలు. సో ఆ పాపను చూసుకుంటా వాళ్ళ నాన్నగారితో కలిసే ఉంటున్నారు. ఏదైతే జల్పల్లి ఫామ్ హౌస్ ఉంది కదా, ఆ ఫామ్ హౌస్లో ఉంటా ఉన్నారు. సో మళ్ళీ ఏదైతే ఆస్తుల వివాదాలు అంటే మంచు మనోజ్ గారు చెప్పే వర్షన్ ఏంటంటే, విద్యానికేతన్ కాలేజీలో కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, కొన్ని లోటుపాట్లు జరుగుతున్నాయి, అదేవిధంగా మోహన్ బాబు యూనివర్సిటీలో కూడా కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి, వీటన్నిటి మీద నేను ప్రశ్నిస్తున్నానని ఇప్పుడు నా మీద దాడికి దిగుతున్నారని మంచు మనోజ్ అంటున్నారు. అదేవిధంగా నేను నా ఆత్మగౌరవం కోసం నేను పోరాడుతున్నా, కేవలం నా కోసం నేను పోరాడుతున్నా, నాకు అన్యాయం జరిగింది ఎందుకంటే నేను పోరాడుతున్నట్టుగా మంచు మనోజ్ చెప్పడం జరిగింది. కానీ మంచు మోహన్ బాబు ఏమంటున్నారంటే, కేవలం వాడు ఆస్తి కోసమే గోడ చేస్తున్నాడు, ఈ ఫామ్ హౌస్ని ఒక ఏదైతే ఫిలిం మనం చూసుకోవచ్చు, రామోజీ ఫిలిం సిటీ ఉంది సేమ్ అలాగనే ఎంఎం ఫిలిం సిటీగా ఇట్లా రూపొందించాలని ఈ ఫామ్ హౌస్ మొత్తాన్ని నాకు రాసిచ్చేయాలని మంచు మనోజ్ గట్టిగా పట్టుబట్టు కూర్చున్నట్టుగా అయితే మోహన్ బాబు తెలపడం అంటే మోహన్ బాబు తెలిపినట్టుగా కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. అంటే ఎంఎం ఏ అయితే ఫిలిం సిటీ కట్టడానికి ఆ జల్పల్ ఫామ్ హౌస్ అడుగుతున్నట్టుగా ఆయన బెదిరిస్తున్నట్టుగా ఎప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ఒక ఘర్షణ వాతావరణం ఉన్నట్టుగా అయితే మనకు కనపడింది. సో మోహన్ బాబు గారు కూడా ఈ విధంగా మాట్లాడుతున్నట్టుగా కేవలం నా కొడుకు ఆస్తుల కోసం ఇవంతా గోల్ చేస్తున్నట్టుగా కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఆడియో కాల్స్ కూడా బయటికి రావడం జరిగింది. సో ఇదంతా వీరిద్దరి మధ్య వర్షను. బట్ ఇప్పుడు ఇక్కడి నుంచి మొత్తం మీరు అందరూ చూశారు, అంటే వీళ్ళిద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చిందంటే దీనికోసమే గొడవ వచ్చింది, కేవలం ఆస్తుల కోసమే గొడవ వచ్చినట్టుగా మనకి క్లియర్ కట్గా అర్థమైపోయింది. సో కానీ మంచు మనోజ్ ఏమంటున్నారంటే కేవలం కాలేజీలో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి, సో అందుకోసం నేను రోడ్డు ఎక్కా అని చెప్తున్నారు. కానీ అక్కడ వాస్తవం ఏంటంటే కేవలం ఆస్తుల దగ్గరే గొడవ అవుతుందండి, క్లారిటీ వచ్చేసింది. సో ఇది వాళ్ళ మధ్య గొడవ, అదేవిధంగా ఆమెను పెళ్లి చేసుకోవడం, అదేవిధంగా ఆస్తుల మధ్య గొడవ. సో ఈ రెండింటి వల్లే వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏర్పడి రోడ్డుకి అయితే ఎక్కడం జరిగింది. సో ఇది వాళ్ళ నలుగురు మధ్య ఉన్న గొడవ. సో ఇంకో మనం చూసుకోవచ్చు, ఈరోజు జనసేన పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. ఎందుకు జాయిన్ అవుతున్నారంటే ఒక పెద్ద చర్చ పెట్టుకోవచ్చు దీని మీద. ఎందుకంటే ఒకప్పుడు మోహన్ బాబు గారు రాజ్యసభకి పోటీ చేసి రాజ్యసభకు కూడా ఆయన రాజ్యసభకు పనిచేశారు. సో వాళ్ళు కూడా ఒక రాజకీయ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులే. సో అవతల పక్క మన భూమా మౌనికారెడ్డి వాళ్ళ అక్క కూడా భూమా అఖిలప్రియ కూడా ఇప్పుడు ఆళ్ళగడ్డలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు, గతంలో మంత్రిగా కూడా పనిచేశారు ఆమె. సో ప్రస్తుతం అయితే వీళ్ళు మరలా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇద్దాం, ఎందుకంటే మనమే బాగా థ్రెడ్ అటాకింగ్ ఉంది, మా అన్న వల్ల అదేవిధంగా మా నాన్న వల్ల నాకు థ్రెడ్ అటాకింగ్ ఉంది. సో నేను రాజకీయాల్లోకి వెళ్తే నా మీద చేయి వేయలేరు, ఎందుకంటే ఇప్పుడు Pawan kalyan, ఈ Pawan kalyanకి మంచు మనోజ్కి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో ఎప్పటి నుంచో మనం ఫిల్మ్ వర్గాలు చూసుకోవచ్చు, వాళ్ళిద్దరు కలిసినప్పుడల్లా ఆలింగనం చేసుకుంటారు, అదేవిధంగా మంచిగా మాట్లాడుకుంటారు. సో చాలా చురుకుగా చాలా చలాకీగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఖచ్చితంగా ఈరోజు మధ్యాహ్నం అదేవిధంగా లేకపోతే ఈరోజు ఈవినింగ్ కల్లా ఒక స్పష్టత వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో వాళ్ళైతే మాత్రం జనసేన పార్టీకి భార్యాభర్తలు ఇద్దరు కలిసి జనసేన పార్టీకి చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళతో మంతనాలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే రేపటి రోజున ఫ్యామిలీ నుంచి థ్రెడ్ అటాకింగ్ వస్తే మమ్మల్ని పార్టీ కాపాడుతుంది, Pawan kalyan గారు కాపాడుతారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు మమ్మల్ని అన్నట్టుగా మంచు మనోజ్ అయితే భావిస్తున్నట్టు మనకైతే కనిపిస్తుంది. సో ఎనీవే వాళ్ళైతే మాత్రం వాళ్ళ సేఫ్టీ సైడ్ చూసుకున్నారు. సో వాళ్ళైతే మాత్రం ఈరోజు నైట్కి అయితే జనసేన పార్టీలోకి చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవ. సో ఈ గొడవ కారణంగానే ఈయన సపరేట్గా పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆళ్ళగడ్డలో ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆల్రెడీ ఆమె తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అదేవిధంగా ఇప్పుడు మరలా కొత్త రాజకీయ చీలికలు వస్తాయా అన్నట్టుగా ఒక ఆలోచన అయితే నెలకొని ఉంది. సో మళ్ళీ ఇప్పుడు ఆమె ఆళ్ళగడ్డలో ఉంది, ఏమో నంద్యాలలో ఉంది. సో వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఏమన్నా అక్క చెల్లెలకి మళ్ళీ పడకుండా ఉంటుంది, వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఘర్షణలు ఏర్పడతాయి అన్నట్టుగా కొన్ని ఆలోచనలు, కొన్ని వార్తలు అయితే మళ్ళీ ఈ మధ్యకాలంలో రావడం జరుగుతుంది. ఈ కొంతకాలంలో ఏ అయితే టైం పీరియడ్ ఉందో ఈ టైం పీరియడ్లోనే రావడం జరుగుతుంది. సో ఎనీవే వీళ్ళిద్దరి మధ్యలో అదే లైక్ తండ్రి కొడుకుల మధ్యలో ఏదైతే జరిగిందనేది మొత్తం మీకు చెప్పా. కేవలం ఆస్తుల గొడవలు, ఆ జలపల్లి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ ఫిలిం సిటీ కట్టాలని మంచు మనోజ్ ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. కానీ మోహన్ బాబు అయితే ఆ ఫామ్ హౌస్లో ఫిలిం సిటీ కట్టకుండా అడ్డుకుంటున్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, మోహన్ బాబు యూనివర్సిటీలో నాకు వాటాలు కావాలి, ఎందుకంటే మోహన్ బాబుకున్న అత్యంత పెద్ద ఆస్తి ఏంటంటే కాలేజీలో చెప్పుకోవచ్చు. సో ఆ కాలేజీలో నాకు వాటా కావాలంటే ఆ కాలేజీలో మొత్తం మంచు విష్ణుకి అప్పగించినట్టుగా అయితే మనకు కనబడింది. సో దీంట్లో గొడవలు వీళ్ళందరికీ కేవలం ఏంటంటే ఆస్తుల్లో గొడవలు. సో ఈ ఆస్తుల్లో గొడవల్లో భాగంగానే ఈరోజు అయితే మాత్రం జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ కోసం చూసుకుంటున్నారు. సో ఒకవేళ జనసేన పార్టీలోకి వెళ్తే రేపటి నుంచి ఇంతటితో ఈ కథ సమాప్తం అయిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక్కసారి అధికారంలో ఉన్న ప్రభుత్వంలో మనం వెళ్తే మన మీద దాడి చేయాలనే ఒక ఆలోచన అనేది కొంచెం తగ్గిపోతుంది. ఎందుకంటే మా అధికారంలో ఉన్నాము, రేపటి రోజున మనం ఏమైనా చేయగలిగే అవకాశాలు ఉంటాయి. అది అన్నయ్య కావచ్చు, తండ్రి అయినా కావచ్చు, మనం ఏమన్నా చేయగలుగుతున్నాం అని పొగరు వాళ్ళలో ఉంటుంది, భయం వీళ్ళలో కూడా ఉంటుంది. సో ప్రస్తుత పరిస్థితి ఇది. ఈరోజు మాత్రం ఏదైతే నంద్యాలలో జరగబోయే జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కన్ఫామ్గా మౌనిక గారు, అదేవిధంగా మంచు మనోజ్ గారు ఈరోజు అయితే జనసేన పార్టీలోకి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మంతనాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. సో ఎనీవే ఈరోజు నటికల క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.